నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
భారీ వర్షాల కారణంగా జలమయమయ్యాయి. అందుకని చుట్టుపక్కల తాండాలు ప్రమాదంలో ఉన్నాయి. డోన్ పట్టణంలో super six super hit. Pension పెంపు హామీలు వెంటనే అమలు చేయాలి. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ. క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేసిన zonal commissioner Hemant Borkhade I A S. నేతాజీనగర్లో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కాలనీ అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్. నర్మాల వాగులో చిక్కుకున్న వారిని రక్షించడానికి చేరుకున్న ఆర్మీ హెలికాప్టర్స్. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం నార్మాల వాగులో చిక్కుకున్న ఐదుగురు రైతులు.
కలవలసిందేమే. ఏ దిగుతుంది. అంత దూరం నుంచుందండి. ఆ, ఏం
ఒకవైపు ప్రజల ప్రాణాలు పోతుంటే రేవంత్ రెడ్డి ఏమో మూసీ సుందరీకరణ మీద, ఆటల పోటీల మీద రివ్యూలు చేస్తున్నాడు. రోమ్ తగలబడిపోతుంటే ఫిడేలు వాయించినట్లుంది రేవంత్ రెడ్డి తీరు. ఇక నిన్న ఒక మంత్రి హెలికాప్టర్ను అత్యవసర పరిస్థితుల్లోనే వాడాలని అంటున్నారు. వాళ్ళేమో పెళ్లికి బీహార్లో రాజకీయాలకు వాడుతున్నారు. వరదలో చిక్కుకొని ఇద్దరు యువకులు మృతి చెందారు. ఇక ఇది ప్రభుత్వ వైఫల్యమే. వారు కొన్ని గంటల పాటు కరెంటు పోలును పట్టుకొని తమను రక్షించాలని వేడుకున్నారు. సహాయం కోసం ఎదురు చూశారు. జిల్లా కలెక్టర్ అధికార యంత్రాంగానికి సమాచారం ఇచ్చినా వారు పట్టించుకోలేదు. మధ్యాహ్నం కరెంటు పోల్ కూడా కొట్టుకుపోయి ఆ ఇద్దరు యువకులు చనిపోయారంటూ మాజీ మంత్రి ఎమ్మెల్యే Harish Rao స్పష్టం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం వరద నివారణ చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమైపోయింది. ముఖ్యంగా ఈరోజు ఈ ఫెయిల్యూర్ అంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రిది, రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఎంత బాధతో ఉన్నామంటే ఈరోజు ఇవాళ హవేలీ ఘన్పూర్ మండలంలో మరి ఇద్దరు యువకులు చనిపోవడం జరిగింది. వాళ్ళ పిల్లలు, ముఖ్యంగా ఇద్దరు పిల్లలు గురుకుల పాఠశాలలో చదువుతున్నారు. వర్షాల వల్ల గురుకుల పాఠశాల లీక్ అయితా ఉంది, మీ పిల్లల్ని తీసుకుపోండి అని ప్రిన్సిపల్ ఫోన్ చేస్తే పిల్లల్ని మెదక్కు పోయి తీసుకొచ్చుకుందామని బయలుదేరి మరి ఆటోలో నడుపుతున్నటువంటి యాదగౌడు, ఆటోలో కూర్చున్న సత్యనారాయణ ఇద్దరు కూడా ఈ వరదలో ఆటో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. ఆ ఇద్దరు దాదాపు కొన్ని గంటల పాటు కరెంటు పోలు పట్టుకొని ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం అందుతుందా, హెలికాప్టర్ వస్తుందా, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వస్తాయా అని నాలుగైదు గంటలు ఎదురు చూశారు.
Lower down, lower down. Right.
కరెంటు పోలు మీద నుంచి ఫోన్లు కూడా చేశారు. కానీ కలెక్టర్ గారు కానీ జిల్లా యంత్రాంగం ఎవరు స్పందించలేదు. మధ్యాహ్నం రెండు తర్వాత కరెంటు పోలు కూడా వరద ఉధృతికి పడిపోయి ఆ వరదలో కొట్టుకొని ఆ ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. అంటే ఇది కేవలం ప్రభుత్వ వైఫల్యం. నిన్న ఒక మంత్రి గారు మాట్లాడుతూ అంటాడు, హెలికాప్టర్ అంత అవసరమైతే తప్ప వాడద్దట, మీరు మాత్రం పెళ్లిళ్లకు వాడుండ్రి, బీహార్లో రాజకీయాల కోసం వాడండి, మీ సొంత కార్యక్రమాలకు వాడుకోండి.
అన్న జర ముందర పెట్టురా బా తెలుగు తమ్ముడు, జర ముందు పెట్టు, మొత్తం వర్షం పడుతుంది.
ఆనాడు ఖమ్మం జిల్లాలో కూడా హెలికాప్టర్ పంపకపోతే ప్రాణాలు పోయినాయి. ఇవాళ మెదక్ జిల్లాలో కూడా సకాలంలో హెలికాప్టర్ రాక ప్రజల ప్రాణాలు పోయినాయి. అంటే ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోలేదు. నిజాం సాగర్ లో ఈ వరద ఉధృతిని చూసి గేట్లెత్తి ముందుగానే నిజాం సాగర్ ను ఖాళీ చేసి ఉంటే బ్యాక్ వాటర్ లో ఇంత నష్టం జరిగి ఉండేది కాదు. అటు ఇంజనీరింగ్ లోపం ఉంది, ప్రభుత్వ వైఫల్యం ఉంది. నిన్న ముఖ్యమంత్రి గారు ఇంత వరదలు వస్తుంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అత్యవసరంగా రివ్యూ చేయాల్సిన ముఖ్యమంత్రి ఆయన మూసీ సుందరీకరణ రివ్యూ చేస్తున్నాడు. ఇవాళ పొద్దున్న లేచి ఆటల పోటీల గురించి రివ్యూ చేస్తుండు. ఒక దిక్కు ప్రజల ప్రాణాలు పోతున్నాయి, తాగడానికి నీళ్లు లేవు. హవేలీ ఘన్పూర్లో నిన్నటి నుంచి కరెంటు లేక ఏడెనిమిది గ్రామాల ప్రజలు మంచినీళ్లు లేక వర్షపు నీళ్లను ప్లేట్లలో గ్లాసులలో పట్టుకొని తాగుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ రేపు అంటు రోగాలు ప్రమ ప్రబలేటువంటి అవకాశం ఉంది. వచ్చే ఇరవై నాలుగు గంటలు ఇంకా పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్తా ఉంది. ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని అత్యవసర చర్యలు చేపట్టి ప్రజలను కాపాడుకోవాలి. ప్రజలకు త్రాగునీరు అందించండి, ప్రజలకు అవసరమైన ఆహార పొట్లాలను పంపించండి, హెలికాప్టర్లను అందుబాటులో పెట్టండి. ఎందుకంటే బాగా తడిచి ఉన్నది, ఇప్పటికే నీటి ప్రవాహం ఉంది. ఇంకా వర్షం ఏమన్నా కొద్దిపాటి వర్షం ఎక్కువ పడ్డా కూడా మరి చెరువులు కానీ తెగేటువంటి ప్రమాదం ఉంటుంది. కనుక అన్ని జాగ్రత్తలు ప్రభుత్వం తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే పంట నష్టం జరిగిందో ఒక్కొక్క రైతుకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల సహాయం అందించాలని కోరుతున్నాం. చనిపోయిన ఆ రెండు కుటుంబాలకు కూడా ఒక్కొక్కరికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించాలని కోరుతున్నాం. ఇక్కడే పక్కనే దూప్ సింగ్ తండా ప్రజలు తండాను వదిలిపెట్టి గుట్ట మీద ఉన్నారు.
విశాఖలో రెండు రోజుల పర్యటనలో భాగంగా విశాఖ విమానాశ్రయం చేరుకున్న ఏపీఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ ఇక విమానాశ్రయంలో స్వాగతం పలికారు పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు. ఇక రేపు జిల్లాలో పలు కార్యక్రమంలో మంత్రి లోకేష్ పాల్గొననున్నారు. విమానాశ్రయం నుండి రోడ్డు మార్గాన ఎన్టీఆర్ భవన్ కు బయలుదేరిన మంత్రి రాత్రికి అక్కడే బస చేయనున్నారు.
అన్నా, మీరు అందరూ పక్కొచ్చేయండి అన్న, పోలీసు వాళ్ళు పక్కొచ్చేయండి. ఎందుకంత కంగారు? గెలిచి వెళ్తే గెలిస్తే చాలు సార్. అందరూ అక్కడ దిగుదాం, ఫోటోలు అక్కడ దిగుదాం ప్రశాంతంగా ప్రశాంతంగా దిగుతారా?
రానున్న గణేష్ ఉత్సవాల నిమజ్జనానికి అవసరమైన ఆయా ఏర్పాట్లను ముందస్తు ప్రణాళికతో పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. గురువారం శేరిలింగంపల్లి జోన్లోని పలు ప్రాంతాలు క్షేత్ర పరిధిలో పర్యటించి శానిటేషన్ పరిస్థితిని, రోడ్ల స్థితిగతులను, చెరువులను తనిఖీ చేసి ఆయా అధికారులకు పలు సూచనలు చేశారు. ఇక ఆగస్టు ఇరవై ఏడు నుండి సెప్టెంబర్ ఏడు వరకు గణేష్ ఉత్సవాలను పురస్కరించుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉత్సవాలు జరిగేలా ఆయా అధికారులు సమన్వయంతో ముందస్తుగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ సజావుగా జరగాలని, ఎలాంటి ఫిర్యాదులు రావద్దన్నారు. క్షేత్ర పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణపై నిరంతరం పర్యవేక్షణ చేయాలని శానిటేషన్ అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా జోనల్ కమిషనర్ దుర్గం చెరువు, మల్కం చెరువు, గోపి చెరువు, నల్లగండ్ల చెరువులను పరిశీలించారు. సాకి చెరువు వద్ద గల బేబీ ఫౌండ్ను గణేష్ నిమజ్జనం కొరకు సిద్ధం చేయాలని తెలిపారు. గంగారం చెరువు చుట్టుపక్కల నివాసిత ప్రాంతాల్లో డెంగ్యూ కేసులను గుర్తించడం జరిగిందని, నియంత్రణకు తగిన చర్యలు చేపట్టాలని, ఎంటమాలజీ శాఖ అధికారులు ఆదేశించారు. ఇక ఎప్పటికప్పుడు నివేదికను ప్రధాన కార్యాలయంలో మరియు జోనల్ కార్యాలయాలకు పంపాలని తెలిపారు. ఇక గంగారం చెరువులో ఉన్న వాటర్ హై సిల్టింగ్ ను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని, చెరువు నుండి తీసిన గుర్రపు డెక్క తదితర వ్యర్థాలను ఎప్పటికప్పుడు ఎత్తివేయాలని, వారంలోగా పని పూర్తి కావాలని సంబంధిత అధికారులకు స్పష్టం చేశారు. డార్క్ స్పాట్స్ వద్ద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని, వినాయక నిమజ్జనం సందర్భంగా విగ్రహాల ర్యాలీ కొనసాగే రహదారులను బాగుండేలా చర్యలు చేపట్టాలని అన్నారు. రోడ్లపై పాట్ హోల్స్ లేకుండా వెంటనే పూడ్చాలని సంబంధిత అధికారులకు ఆదేశించారు. గణేష్ నిమజ్జన ప్రొసెషన్ రూట్లలో బీటీ రోడ్లపై డీడీఎం లేయర్ పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. ఇక నిమజ్జన ప్రదేశాల్లో అలాంటి ప్రాంతాల్లో భక్తులకు మౌలిక వసతులు కల్పించాలని కూడా అధికారులకు సూచించారు. ఇక ఈ తనిఖీలో జోనల్ కమిషనర్ హేమంత్ బోర్ఖాడే ఐఏఎస్తో పాటుగా శానిటేషన్, లేక్స్, ఇంజనీరింగ్ తదితర విభాగాల అధికారులు పాల్గొన్నారు. డోన్ పట్టణంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమంలో భాగంగా స్త్రీశక్తి పథకం కింద తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండి పాత బస్టాండ్ వరకు దాదాపు పదివేల మంది మహిళలతో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సమైక్యాంధ్ర కట్ట వద్ద సభ కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి డోన్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మరియు డోన్ మాజీ ఎమ్మెల్యే శ్రీమతి శ్రీ కోట్ల సుజాతమ్మ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల ముందు ప్రజలకు హామీగా ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు విజయవంతంగా అమలు కావడంతో అవి రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ హిట్ అయ్యాయి. ఎన్నికల ముందు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటి వరకు సూపర్ సిక్స్ పథకాల్లో ఐదు పథకాలను విజయవంతంగా అమలు చేశారు. అందుకే ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభను ఘనంగా జరుపుకుంటున్నామని అన్నారు. ఇప్పటికే ఈ ఐదు పథకాలు అమలవుతున్నాయని, ముఖ్యంగా మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పథకం రాష్ట్ర వ్యాప్తంగా అక్క చెల్లెమ్మలందరికీ ఎంతో ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఎక్కడి నుంచి ఎక్కడికైనా స్వేచ్ఛగా ప్రయాణించే వీలు కల్పించడం ఒక గొప్ప నిర్ణయమని అభివర్ణించారు. అలాగే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలు, ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచి గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ సందర్భంగా సుజాతమ్మ మాట్లాడుతూ మహిళా సాధికారత, మహిళా స్వావలంబనను దృష్టిలో ఉంచుకొని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసి మహిళల అభ్యున్నతికి పెద్దపీట వేశారు. ఈ పథకాల ద్వారా మహిళలకు ఆర్థిక బలాన్ని ఇవ్వటమే కాకుండా సమాజంలో మరింత గౌరవాన్ని కల్పించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇక స్త్రీ శక్తి విధానాన్ని కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకం ద్వారా అమలు చేస్తుంది. దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలు, యువత, అలాగే ట్రాన్స్జెండర్లు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని పొందుతున్నారు. ఇక మొత్తం ఏపీఎస్ఆర్టీసీ బస్సులో డెబ్బై నాలుగు శాతం ఉన్న ఐదు రకాల బస్సుల్లో Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. ఆర్టీసీలో మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉండగా వాటిలో ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సులు ఈ ఉచిత ప్రయాణానికి అనుమతినిచ్చారు. ఇక ఈ పథకం కోసం ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వంపై నూట అరవై రెండు కోట్ల భారం పడుతోంది. ఇక సంవత్సరానికి ఇది సుమారు ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై రెండు కోట్ల వరకు ఉంటుంది. ఈ ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా భరిస్తుందని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, మహిళలు తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
అయితే ప్రభుత్వానికి ఇస్తే పాల వడ్డీ కాబట్టి తిరిగి మీకు మీకు ఇస్తాడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్పి కూడా మీ సభాముఖం కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అమ్మా మీరు ఇంత కష్టపడి అందరు వచ్చినారు, అందరికీ కూడా షాదీఖానాలో భోజనాలు ఉన్నాయి, భోజనం చేసి మీరు మరీ వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సమావేశంకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున మీకందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
బీసీ ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో జీహెచ్ఎంసీ సహకారంతో నేతాజీనగర్ కాలనీలో ఉచిత మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బేరి మాట్లాడుతూ కెమికల్ విగ్రహాలు పర్యావరణానికి హానికరమని భక్తి భావంతో మట్టి వినాయకుని ప్రతిష్ఠించి నిమజ్జనం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ సూపర్వైజర్లు భరత్ రెడ్డి, రామ్దాస్ సిబ్బంది, నేతాజీనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు శంకర్ మార్వాడి, మణికంఠ, మురుగన్ వేలు, సాయి చంద్ పైల్వాన్, అశోక్, రాజు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లు వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ పెంపు హామీ ఇచ్చి అమలు చేయని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ డిమాండ్ చేశారు. సెప్టెంబర్ తొమ్మిదిన హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ వద్ద జరిగే ధర్నాలో చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ బహిరంగ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల పట్టణ సమైక్య రాష్ట్ర అధ్యక్షులు ఎం అశోక్ కుమార్, రాష్ట్ర ఉపాధ్యక్షులు విజయ్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫకీర్ సాబ్, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నంది నాగులు, ఎంఆర్పీఎస్ నాయకులు గణేష్ మాదిగ, యాదగిరి మాదిగ, ప్రేమ్ కుమార్ మాదిగ, బేడా బుడగజంగం జనసంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పత్తి బసవశివ, స్థానిక బస్తీ నాయకులు కల్లెం రాజేష్, కల్లెం చంద్రయ్య, ఇస్సాకు, కృష్ణ, సిరిగిరి చంద్రప్ప, వృద్ధులు, వితంతులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామాల తాండావాసులు దయచేసి ప్రభుత్వం వెంటనే హెలికాప్టర్లతో ప్రజల ప్రాణాలను కాపాడాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. హెలికాప్టర్ ఏర్పాటు చేయగలరు, ఇంకా సమయం లేదు. ప్రభుత్వం వెంటనే రెస్క్యూ టీంని పంపించాలని సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని ఆ యొక్క చుట్టుపక్కల గ్రామాల తాండావాసులు విజ్ఞప్తి చేస్తూ సహాయక చర్యల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజలను కాపాడగలరు, అక్కడ ప్రజలు చాలా ప్రమాదంలో ఉన్నారు. సేవాలాల్ సేనా కామారెడ్డి జిల్లా కమిటీ సభలు అక్కడ జలమయంలో ఇరుక్కుపోయాయని ప్రజలు వేడుకుంటున్నారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
భారీ వర్షాల కారణంగా జలమయమయ్యాయి. అందుకని చుట్టుపక్కల తాండాలు ప్రమాదంలో ఉన్నాయి. డోన్ పట్టణంలో super six super hit. Pension పెంపు హామీలు వెంటనే అమలు చేయాలి. పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ. క్షేత్రస్థాయిలో ఆకస్మిక తనిఖీలు చేసిన zonal commissioner Hemant Borkhade I A S. Netaji నగర్లో ఉచిత మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కాలనీ అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్.